మే మూడో తారీఖు, నాలుగో తారీఖు బారువా బీచ్లో బీచ్ ఫెస్టివల్ని అధికారికంగా మొట్టమొదటిసారి ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేనంత విధంగా పెద్ద ఎత్తున చేయాలి అని చెప్పి తలపెట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమ్మిళిత అభివృద్ధి గురించి అన్ని రంగాల్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో టూరిజంని డెవలప్ చేయాలి, ముఖ్యంగా వెనకబడినటువంటి ఈ నియోజకవర్గంలో టూరిజం డెవలప్ చేయాలన్న ఒక సత్సంకల్పంతో మరి కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నా అభ్యర్థన ఏంటి అని అంటే, మనం చేస్తున్నటువంటి ఈ చిరు ప్రయత్నంలో ఎంతోమంది అధికారులు, ఈరోజు బలరాం నాయుడు గారు లాంటి వాళ్ళు చాలామంది బయట నుంచి వచ్చి అనేక రకమైనటువంటి కయాకింగ్ కాంపిటీషన్ కావచ్చు, లేకపోతే జెట్ స్కీయింగ్ కావచ్చు, ఇతరత్ర అనేక రకమైనటువంటి కార్యక్రమాలు, చిన్నపిల్లలకి ఆట విడుపుగా ఉండడం కోసం ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, అలాగే ఇక్కడ హట్స్ కూడా పెట్టి ఈ బీచ్ని డెవలప్ చేయాలి అని చెప్పి ఒక చిరు ప్రయత్నం మొదలుపెట్టాం. మరి మా ప్రయత్నంలో మీ అందరూ చేయి చేయి కలపాలని, రేపు జరగబోతున్నటువంటి బీచ్ ఫెస్టివల్ మూడు నాలుగు తారీఖులో జరగబోతున్నటువంటి బీచ్ ఫెస్టివల్ని విజయవంతం కావాలి అని మీ అందరూ మాకు సహకరించాలని ఈరోజు మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.